అందరికీ వందనం. సాక్షి న్యూస్ పేపర్ ఆదివారం బుక్లో వచ్చేటటువంటి పదవినోదం ఎనిమిది వందల ముప్పై తొమ్మిది సమాధానాలు చూద్దాం. ఫండే బుక్లో వచ్చేటటువంటి పదవినోదం ఎనిమిది వందల ముప్పై తొమ్మిది సమాధానాలు చూద్దాం. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆధారాలు: ఒకటి అడ్డం పేరు ప్రతిష్టలు లేని సామాన్యుడు, ఐదు అక్షరాలు రావాలి. అనామికుడు. ఒకటి నిలువు ఆశ్చర్యం, మూడు అక్షరాలు రావాలి. ఇందులో మనకు మొదటిగా ఆ అక్షరం ఆల్రెడీ వచ్చేసింది, సో అబ్బురం. రెండు నిలువు పేరు పెట్టడం, పేరు పెట్టడం ఐదు అక్షరాలు రావాలి. మనకు అనామికుడిలో నా ఆల్రెడీ వచ్చేసింది, సో నామకరణం. పన్నెండు అడ్డం పూతేనె బాలేదు, అంటే పూతేనె అంటే తేనె మకరందము, ఇది బాగా రాలేదన్నమాట, అంటే అక్కడ ఇక్కడ వచ్చింది. సో మనకి ఇక్కడ ఆధారాలను బేస్ చేసుకుంటే మొదటి అక్షరం రమ్ వస్తుంది, అబ్బురంలో రమ్, అనామ అనా నామకరణంలో క, సో మిగిలిన దమ్ మా, రంక దమ్మ మకరందం అలా వస్తుందన్నమాట. పన్నెండు అడ్డం. నెక్స్ట్ తొమ్మిది అడ్డం వంట చేయుటకు వాడే లోహపు పొయ్యి, వంట చేయుటకు వాడే లోహపు పొయ్యిని కుంపటి అంటారు. మూడు అక్షరాలు. తొమ్మిది అడ్డం కుంపటి. నెక్స్ట్ పద్ పదమూడు నిలువు సంతోషం కానీ తిరగపడింది, తలక్రిందులయ్యింది. మొదటి అక్షరం మనకు ఆల్రెడీ పదమూడులో దమ్ అని వచ్చింది, సో మోదం. నెక్స్ట్ పది నిలువు పైకొచ్చిన కంబలి, పైకొచ్చిన కంబలి మూడు అక్షరాలు రావాలి, సో దుప్పటి, కానీ కింద నుంచి రాయాలి, టిప్పదు అని వస్తుంది. నెక్స్ట్ ఇరవై నిలువు పాత, పాత అంటే ప్రాచీనం అని వస్తుంది, మూడు అక్షరాలు ప్రాచీనం. ఇరవై ఆరు అడ్డం అన్నీ చేసి ఏమీ తెలియనట్టుండే స్త్రీ, నాలుగు అక్షరాలు రావాలి, నంగనాచి సరిపోతుంది. ఇరవై ఏడు నిలువు గందరగోళం గోల లాంటిది, నాలుగు అక్షరాలు రావాలి. ఇక్కడ నంగనాచిలో గా ఆల్రెడీ వచ్చింది, సో గడబిడ సరిపోతుంది. ముప్పై ఎనిమిది అడ్డం రెండు అణాలు, రెండు అణాలుని బేడ అంటారు. ఇక్కడ ఆల్రెడీ మనకు డా వచ్చేసింది కాబట్టి బే ఒకటే రాస్తే చాలు. ఇరవై నాలుగు నిలువు అందంగా లేని వ్యక్తి, నాలుగు అక్షరాలు రావాలి, అనాకారి సరిపోతుంది. ఇరవై నాలుగు నిలువు అనాకారి. ఇరవై నాలుగు అడ్డం ఆరు పైసలు, అనాకారిలో ఆ వచ్చింది కదండి ఆల్రెడీ మనకు, అణా సరిపోతుంది. ఇరవై ఒకటి నిలువు ఆట పట్టు, సారీ ఇరవై ఒకటి అడ్డం విరామ చిహ్నం కామ, రెండు అక్షరాలే కామ. పద్దెనిమిది అడ్డం నొసలు, మూడు అక్షరాలు రావాలి, నుదురు సరిపోతుంది. పద్నాలుగు అడ్డం ఒకప్పుడు ఉప్పు మొదలైనవి ఉంచే రాతి పాత్ర, కానీ అటు నుంచి రాయాలి. సో పద్నాలుగు అడ్డంకి ఆన్సర్ వచ్చి రాచిప్ప, కానీ రివర్స్లో రాయాలి, అప్పుడు ప చి రా అని వస్తుంది. నెక్స్ట్ పదిహేను నిలువు మందహాసం, మందహాసం అంటే నాలుగు అక్షరాలు రావాలి, చిరునవ్వు సరిపోతుంది. నెక్స్ట్ ఐదు అడ్డం ఎవరిపైనన్నా మోపే నేరం సరిగా లేదు. ఎవరిపైనైనా నేరే నే మేపే నేరంను ఆరోపణ అంటారు, కానీ అది ఇక్కడ సరిగ్గా లేదు. ఎలా వస్తుందంటే ప ఆ రో న అని వస్తుంది. సో ఐదు అడ్డం ఆరోపణ, కానీ ప ఆ రోణ అని రాయాలి. నెక్స్ట్ పదకొండు అడ్డం అర్ధభాగం, అర్ధభాగం రెండు అక్షరాలు రావాలి కాబట్టి సగం, సగం సరిపోతుంది. నెక్స్ట్ ఇరవై రెండు అడ్డం ఆకలికి పొట్టలో కలిగే బాధకు ధ్వన్యనుకరణ. ఆకలి వేస్తుంది అని మనం ఎలా చెప్తామంటే నకనక అంటాము. ఎలా ఉంది అంటే నకనకలాడుతోంది అని చెప్తాం కదా, అది నాలుగు అక్షరాలు. ఇరవై రెండు అడ్డం నకనక. పదహారు నిలువు చెడ్డ పని, వాడుక భాషలో అవయవ లోపం. అవ అంటే బ్యాడ్ అని అర్థం అనమాట, కార్యం అంటే పని అని అర్థం. సో ఇక్కడ అవకార్యం అంటే చెడ్డ పని అని పదహారు నిలువుకు నాలుగు అక్షరాలు సరిపోతుంది. నెక్స్ట్ పంతొమ్మిది అడ్డం మేనత్త మేనమామ కొడుకు. మేనత్త మేనమామ కొడుకుని మనము బావ అంటాం. రెండు అక్షరాలే బావ సరిపోతుంది. ఇరవై మూడు నిలువు బంగారం. బంగారం మూడు అక్షరాల్లో రాయాలి. ఆల్రెడీ మనకు కా వచ్చింది కాబట్టి ఇక్కడ కనకం, కనకం సరిపోతుంది. ఇరవై ఎనిమిది అడ్డం బొక్క. బొక్క అంటే రెండు అక్షరాలు రావాలి. కం మొదటి అక్షరం కాబట్టి కంత, కంత అంటే బొక్క. ఇరవై తొమ్మిది నిలువు ఉత్కంఠ బలమైన కోరిక, నాలుగు అక్షరాలు రావాలి. తహ తహ అయితే సరిపోతుంది. ఇక తా కంతాలో తా ఉంది కాబట్టి తహ తహ నాలుగు అక్షరాలు. ఇరవై తొమ్మిది నిలువు. ముప్పై మూడు అడ్డం ఎవరైనా ఫోన్ చేస్తే మొదటగా అనే మాట రెండు అక్షరాలే హలో. హా ఆల్రెడీ వచ్చింది కాబట్టి లో రాస్తే చాలు. ముప్పై మూడు అడ్డం లో. నలభై అడ్డం ఆ మధ్య కాశ్మీర్లో ముష్కరులు మారణకాండ జరిపిన ప్రదేశం మూడు అక్షరాలు మనకందరికీ తెలుసు కదండి. అది చాలా పెద్ద దుర్ఘటన జరిగింది. దానికి మూడు అక్షరాలు వచ్చి పహల్గామ్. ఎక్కడ జరిగింది? పహల్గామ్లో జరిగింది. నెక్స్ట్ ముప్పై ఆరు అడ్డం తేలికపాటి లోహం కానీ తిరగబడింది. తగరం. తగరం అనేది చాలా తేలికగా ఉండే లోహం కానీ తిరగబడింది కాబట్టి ఇక్కడ మనం ఎలా రాయాలంటే రంగత అని రాయాలి. ఓకేనా? ముప్పై ఆరు అడ్డం మూడు అక్షరాలు రంగత. ముప్పై రెండు నిలువు చెయ్యి. చెయ్యి ఆల్రెడీ రమ్ వచ్చేసింది మనకు రెండో లెటరు. సో మొదటి అక్షరం కరం. కరం అంటే చెయ్యి. నెక్స్ట్ ఇరవై ఐదు అడ్డం అతి వేగంగా మూడు అక్షరాలే రావాలి. సో రివ్వున. రివ్వున అనే పదము అతి వేగంగాకు సరిపోతుంది. సో ఇరవై ఐదు అడ్డం మూడు అక్షరాలు రివ్వున. ఇరవై ఐదు నిలువు రెమ్మ సన్నం. ఈ రెమ్మ సన్నంకి రివట అంటే సరిపోతుంది. కానీ ఇక్కడ క్లూస్ ఆధారంగా మనము రిటవ అని రాస్తే సెట్ అవుతుందండి. రివట అని రాస్తే సెట్ అవ్వదు. రిటవ ఇరవై ఐదు నిలువు రిటవ. నెక్స్ట్ ముప్పై ఐదు నిలువు రక్షణ. రక్షణ అంటే కాపు. ఇక్కడ క్లూస్ ఆధారంగా కాపు అన్న రెండు అక్షరాలు సరిపోతుంది. నెక్స్ట్ ముప్పై తొమ్మిది అడ్డం వదంతి. కాపులో ఆల్రెడీ మనకు మొదటి అక్షరం పువ్వు అని వచ్చేసింది కాబట్టి పుకారు. పుకారు అంటే వదంతి. అంతేనండి. పదవినోదం ఎనిమిది వందల ముప్పై తొమ్మిది పూర్తయింది.
ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. నేను ప్రతి వారం రెండు కొత్త పదాలు నే ఏం నేర్చుకున్నానో చెప్తాను. ఈ వారం నేను నేర్చుకున్న రెండు కొత్త పదాలు ముప్పై ఒకటి అడ్డం సజ్జ. సజ్జ అంటే నేను సజ్జలు అనుకున్నాను, దానికి ఇంకొక మీనింగ్ కూడా ఉంది, కవచం. కవచం అంటే సజ్జ అని కూడా నేర్చుకున్నాను. నెక్స్ట్ పద్నాలుగు అడ్డం పూర్వకాలంలో ఉప్పును దాచే పాత్రను రాచిప్ప అంటారంట. నేను ఇది క్లూస్ ఆధారంగా నేర్చుకున్నాను. మీరేం నేర్చుకున్నారో కొత్త పదాలు కామెంట్లో తెలియచేయండి. అందులో ఇందులో ఏమన్నా తప్పులు ఉన్నా కూడా కామెంట్లో తెలియచేయండి, నేను నేర్చుకుంటాను. మరియు ఈ క్లూస్కి మీకు వేరే పదాలు ఏమన్నా వచ్చినాయంటే అవి కూడా తెలియచేయండి. అంతేనండి. మీకు గాన నా ఈ పద వినోదం పూర్తవడం నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి స్నేహితులు మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ని జయ సాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వారం ఈ పద వినోదం సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you అండి.